యేసుప్రభు వారు చెప్పిన విత్తువాని ఉపమానం గురించి మీకు తెలుసా? మొదటిది త్రోవ పక్కన పడిన విత్తనం. విత్తువాడు విత్తుటకు బయలువెళ్తాడు. వాడు విత్తినప్పుడు కొన్ని త్రోవ పక్కన పడతాయి. వాటిని పక్షులు వచ్చి మృంగివేస్తాయి. ఎవడైతే వాక్యమును విని గ్రహింపక ఉంటారో వాని హృదయంలో విత్తబడిన దానిని దుష్టుడు ఎత్తుకుపోతాడు. కారణం ఏమిటి? చెవుల ద్వారా ప్రవేశించిన వాక్యం హృదయంలోకి చొచ్చుకుపోవాలి. కానీ అట్లా జరగకుండా ఒక చెవితో విన్న వాక్యం మరొక చెవి ద్వారా బయటికి వెళ్లిపోతుంది. అంటే వాక్యం వినడానికి రెండు చెవులను కూడా అప్పగించలేనంత అశ్రద్ధతో వాక్యం వింటున్నాము. అనేక మంది దేవుని మందిరానికి వెళ్లడమే భక్తి అనే తలంపుతో వస్తారు. కానీ వాక్యం విని జీవితాన్ని సరిచేసుకోవాలనే తలంపు ఏ కోశానా వారిలో కనిపించదు. అందుకే వారు వాక్యం విన్న సాతానుడు దానిని ఎత్తుకుపోతున్నాడు. ఆ గుంపులో నీవు ఉన్నావా? అనేక సంవత్సరాలుగా మందిరానికి వెళ్తున్నా సరే ఈ రక్షణ అంటే ఏమిటో తెలియని వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. కారణం ఏమిటి? విత్తనం లోపమా లేక విత్తేవాని లోపమా? కొన్ని సందర్భాలలో విత్తేవానిలో లోపమున్నా విత్తబడిన విత్తనం మాత్రం సజీవమైనది, అది బలమైనది. మరి లోపం ఎక్కడుంది? నీ హృదయం దున్నబడలేదు. ప్రార్థనలో నీ హృదయం దున్నబడితే ఆ విత్తనం త్రోవ పక్కన పడిన విత్తనంలా కాకుండా